ఈదులపల్లి గ్రామం మానయ్య పటేల్ గారు పుష్కల్ ప్రొడక్ట్లు వాడారు. ఆ ప్రొడక్ట్లు పనితనం ఎలా ఉందనేది ఆయన మాటల్లో వెళ్ళి తెలుసుకుందాం. ఓ పెద్దాయనా, ఏం చేస్తున్నా పెద్దాయనా?
ఓ గడ్డి పీకేస్తున్నా అబ్బాయి, గడ్డి పీకి పొలం పత్తిని చూస్తున్నా.
ఆహా, ఆగా వస్తున్నా, చేను ఏదో బాగున్నట్టుంది, ఆగా వస్తున్నా నాకు ఆడికి. చేను బాగున్నట్టుంది, మంచిగా ఉంది ఆకులు.
మీరు ఎవరు సార్?
మేము ఆ కంపెనీ నుంచి పొలాలు చూసుకుంటూ వచ్చాము. నీ చేను కాడకు రాగానే చేను ఏదో మంచిగా ఉన్నట్టుంది, ఏం వాడావు ఏందని తెలుసుకుందామని వచ్చావు. ఒకసారి ఏమేం ప్రోడక్ట్లు వాడావు తాత నువ్వు?
దీనికి కింగ్ షాట్ బయోజమ్ వాడినా సార్.
కింగ్ షాట్ గోల్డ్ జేమ్ వాడావు.
గోల్డ్ జమ్ వాడినా.
ఏమనిపించింది తాత నీకు గోల్డ్
అది గోల్డ్ జమ్ నుంచి చెట్టు పెరిగింది సార్, బాగా మెత్తగా చెట్టు పెరిగింది.
జేమ్ వాడటం వల్ల నీకు కలిగిన ప్రయోజనాలు ఏంది?
కింగ్ షాట్ నుంచి దోమ, తెల్ల దోమ, ఎర్ర దోమ ఇదంతా పోయింది సార్.
గోల్డ్ జేమ్ వాడావు అయితే, గోల్డ్ జేమ్ కింగ్ షాట్ వాడావు. గోల్డ్ జేమ్ వల్ల ఏం జరిగింది నీకు?
గోల్డ్ జమ్ వల్ల ఇదే పూత బాగా వస్తున్నా సార్ ఇప్పుడు. దీనికి పేను బంక అది ఇది చాలా ఉండే, మొత్తం పోయింది.
ఆహా,
చెట్టు బాగా ఎదిగింది, లేకుంటే పూర గింతింతుండే, ఇప్పుడు ఇంత ఎత్తు పెరిగింది.
ఆహా, ఆహా, మంచిది పెద్దనా. అయితే కింగ్ షాట్ గోల్డ్ జేమ్ బాగా పనిచేసింది. ఎక్కడ తెచ్చావు ఈ కింగ్ షాట్ గోల్డ్ జేమ్ నువ్వు?
బాగా పనిచేసింది. జహీరాబాద్ దుకాణంలో తెచ్చిన, పుష్కలోది మందుల దుకాణం ఉండే, ఆ దుకాణంలో పోయి తెచ్చి చూపించిన, పొలం చూపిస్తే అది ఇచ్చిర్రు, కొట్టినా.
ఆహా,
ఇద్దరు ముగ్గురు ఎంబడి పిల్లలు వచ్చిర్రు, వచ్చి ఇది కొడితే బాగా అవుతుంది తాత అంటే తెచ్చి కొట్టినా. అప్పటి సంది చెట్టు ఎదిగింది,
ఎదిగింది. ఇంకా
పూతకు బాగా వచ్చింది, చెట్టు మెత్తదనం వచ్చింది.
మెత్తదనం, ఆకు పట్టుకోగానే అర్థమైపోయింది మన మెత్తదనం. ఇంకా
మంచిగా పనిచేసిన సార్ మందులు.
కొమ్మ ఎలా ఉంది నీకు వాడిన తర్వాత ఏంటి?
ఏం చేయాలి సార్, వర్షాలు ఎక్కువైపోయినాయి, రైతులకు పెద్ద బాధ అయిపోయింది సార్ ఈ వ్యవసాయంతో.
మనం
ఏం వర్షాలు, అబాబాబాబా, 3 రోజులు వర్షం నిలకడ లేకుండా కొట్టింది.
ఆ పుష్కల వాళ్ళ మందులు కొడటం వల్ల నీకు లాభమైందా?
లాభమైంది సార్. పుష్కల వారి ఎరువులు కొట్టు నుంచి
ఎరువులు కూడా వాడావు నువ్వు పుష్కలయ్యి?
ఎరువులు కూడా వాడినా, 8 సంచులు వేసిన సార్.
ఆహా, ప్రోము సిఎంఎస్ తెచ్చి నేలలో పెట్టావు, మొక్కల పక్కన వేసావా?
పెట్టినా. ఇట్లా వేసి అరకదోల్లా, ఇలా ఎడ్లతో అరకదోలితే అప్పుడు పంట బాగా ఎదిగింది.
అరకదోలేవు. కొమ్మ సాగింది అయితే మరి.
బాగైంది సార్ పంట. అదే
కొమ్మ సాగినట్టు అనిపిస్తుంది నీకు?
కొమ్మ సాగింది. ఇంతగానో ఇట్లా పక్క ఇట్లా బాగా ఎరువు పోతున్నాయి ఎలా.
వెడల్పోతుంది కదా చేను. కాయ కూడా ఇప్పుడు పూత కూడా వస్తుంది చూడు, ఇదిగో.
కాయలు కూడా అయినాయి సార్. అది మాకు
దోమ కంట్రోల్ అయిందా?
దోమ కంట్రోల్ అయింది, ఒక్కటే దెబ్బకు దోమ కంట్రోల్ అయిపోయింది, ఒక్క దెబ్బకే.
ఒకటే దెబ్బ కంట్రోల్ అయిపోయిందా?
ఇప్పుడు కొట్టిర్రు, రేపు వచ్చి చూసారు, వచ్చిన మొత్తం నాశనం అయిపోయింది. ట్రాక్టర్ తోటి కొట్టినాం అప్పుడు.
ఆహా, టాటర్తో కొట్టావు మందు, మంచిది పెద్ద ఆయన.
ఇక్కడ ఒక 5 ఎకరాలు ఉంటుంది సార్ మొత్తం నాకు.
ఈ తోట వాటికైతే బ్రహ్మాండంగా ఉంది పెద్ద ఆయన. పక్క చేను వాళ్ళకి ఎవరికని చెప్పావు పెద్ద ఆయన?
పక్క చేనులకు అందరు పత్తి పొలాలు వేసిన వాళ్ళకి అందరికీ చెప్పా, ఈ మందులు బాగున్నాయి అబ్బాయి, తెచ్చి కొట్టుండి, నాతో మంచిగా సక్సెస్ అయింది, మీరు కూడా తెచ్చి కొట్టమని చెప్పిన.
అయితే మన వాళ్ళు మంచి మందులు ఇచ్చారంటావు నీకు. సార్ వాళ్ళు వస్తూ ఉంటారు నీ దగ్గర?
వస్తారు, పొలం చూస్తుంటారు. పక్క చేనులు కూడా చూపించినాం, వాళ్ళకు కూడా మందులు ఇప్పించినాం. మాయాసిన రైతులకు ఈ బయటి ఎరువుల కన్నా మీకు తక్కువ ఇచ్చారు. ఇవి ఈ మందులు తక్కువ ఇచ్చేందుకు, పంట బాగున్నందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్.
మన దగ్గర ప్రోడక్ట్లు కూడా, మేము ఇచ్చే ప్రోడక్ట్లు కూడా నాణ్యత, క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటది. రైతులకు కూడా అతి సరసమైన ధరలు అందిస్తున్నాం అన్నమాట.
తక్కువ ధరకి ఇస్తున్నాం సార్.
ధన్యవాదాలు సార్.
పక్క డిఏపీల కన్నా ఈ మందులు బాగా పనిచేసినాయి మా దగ్గర.
కనపడుతుంది సార్, రిజల్ట్ కనపడుతుంది తాత.
ఈ వర్షం ఎక్కువైపోతుంది సార్, ఏం చేద్దాము అని.
అయిపోతుంది కొంచెం. ఈసారి మన వాళ్ళదే మళ్ళీ జాగిద్దారను జాగిద్దార్ అని ఉంటది మన కంపెనీలో.
జాగీర్దారా
జాగిద్దార్ అని ఎస్సీ పవర్ గోల్డ్ అని ఉండిద్ది. ఇంకోసారి కొట్టు. ఇదిగో ఈ ఆకు కూడా కాతే కూతున్న ఇది ఉంది కదా, కొంచెం లైట్ గా అట్లా అట్లా ఉంది కదా, ఇది కూడా యమాగా అయిపోయింది ఆకు, ఇంకా మెత్తదనం వచ్చింది నీకు.
కొడతా వస్తా. మీ దుకాణంకి వచ్చి తెచ్చి కొడతాం.
కొట్టండి. సరే పెద్ద ఆయన, నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం సార్.